తెలుగు భాషాభిమానిని, తెలుగు సాహిత్యాన్ని ప్రేమించే వారిని కలవడం నిజంగా ఆనందంగా ఉంది. తెలుగు భాష మన ఆత్మగౌరవం, మన సంస్కృతి ప్రతిబింబం. ఇది ఎంతో పురాతనమైనదే కాదు, రోజురోజుకు మారిపోతూ కొత్త కొత్త అభివృద్ధులను సొంతం చేసుకుంటూ ముందుకు సాగుతుంది. అటువంటి తెలుగు భాష ఎలా వాడకంలో వచ్చిందో మీకు తెలియకపోవచ్చు. తెలుగు భాషకు మూలమైన ప్రాచీన భాష ఈజిప్షియన్ భాష నుండి మొదలై ప్రోటోసినేటిక్ లిపి వచ్చింది. ప్రోటోసినేటిక్ లిపి పురాతన ఈజిప్టులో ఈజిప్షియన్ భాషను వ్రాయడానికి ఉపయోగించిన లిపి. 1వ శతాబ్దంలో ప్రోటోసినేటిక్ లిపిని వ్రాయడానికి ఫోనీషియన్ లిపి అందుబాటులోకి వచ్చింది. ఫోనీషియన్ కుడి నుండి ఎడమకు అడ్డంగా వ్రాయబడింది. సామ్రాజ్యాలు మరియు వారి ప్రజలు పరిపాలనా ప్రయోజనాల కోసం భాష ఒక మార్పు అవసరమైది. భాష మార్పుకు గురైనప్పుడు అరామిక్ వర్ణమాలలోని అక్షరాలను పరిగణనలోకి తీసుకురావడం జరిగింది. ఇది కుడి నుండి ఎడమకు వ్రాయబడుతుంది. బ్రాహ్మిలిపి భారతదేశంలోనే స్థానికంగా అభివృద్ధి చెందిందని నమ్ముతారు. ఇది సింధు లిపి వంటి ప్రాచీన లిపుల నుండి పరిణామం చెంది ఉండవచ్చని భావిస్తారు. మరికొందరు పండితులు బ్రాహ్మిలిపి మెసొపొటేమియా లేదా అరేబియా వంటి బాహ్య ప్రాంతాల నుండి ప్రభావితమై ఉండవచ్చని సూచిస్తారు. ప్రాచీన కాలంలో భారతదేశం మరియు మిడిల్ ఈస్ట్ ప్రాంతాల మధ్య జరిగిన వాణిజ్య మరియు సాంస్కృతిక మార్పిడులు బ్రాహ్మిలిపి అభివృద్ధికి దోహదం చేసి ఉండవచ్చు. బ్రాహ్మిలిపి సుమారు 3వ సాధారణ యుగంలో, అనగా మౌర్య సామ్రాజ్యం కాలంలో కనిపించింది. ఇది భారతదేశంలోని అత్యంత ప్రాచీనమైన లిపిలలో ఒకటిగా పరిగణించబడుతుంది. ఇది మొట్టమొదటగా అశోకుని శిలాశాసనాలలో కనిపించింది. ఏది ఏమైనప్పటికీ ఈ లిపిలు నిటారు అక్షరం కలిగి ఉన్నందున తాళపత్ర గ్రంథాలపై దీనిని వినియోగించడం సాధ్యపడలేదు. తత్ఫలితంగా గుండ్రపు అక్షరాలతో కలిగిన లిపిని కనుగొనబడింది. అలా కాలం గడిచే కొద్దీ భట్టిప్రోలు లిపి అనేది బ్రాహ్మి లిపికి ఒక వైవిధ్యంగా మారింది. ఇది ఆంధ్రప్రదేశ్లోని పూర్వపు గుంటూరు జిల్లాలోని భట్టిప్రోలు అనే చిన్న గ్రామంలోని పాత శాసనాలలో కనుగొనబడింది. బుద్ధుని అవశేషాలు ఉన్న కలశంపై ఈ లిపి వ్రాయబడింది. మౌర్య బ్రాహ్మి 3వ సాధారణ యుగంలో ఉద్భవించి ఆ తర్వాత భట్టిప్రోలుకు ప్రయాణించిందని భాషా శాస్త్రవేత్తలు ఊహిస్తున్నారు. చూసారా, ఎంతో మంది ప్రముఖులతో పాటు బుద్ధుని పాత్ర కూడా తెలుగు భాషకు సహాయపడడం అంటేనే ఒళ్ళు పులకరిస్తుంది. రిచర్డ్ సాలమన్ ప్రకారం భట్టిప్రోలు లిపి మొదట ద్రావిడ భాషను వ్రాయడానికి కనుగొనబడింది. శాతవాహనులు మరియు చాళుక్యులు తెలుగు మరియు కన్నడ లిపుల మధ్య సారూప్యతలను ప్రభావితం చేశారు. 5 నుండి 7వ శతాబ్దాలలో ప్రారంభ బాదామి చాళుక్యులు మరియు ప్రారంభ బనవాసి కదంబాలు శాసనాలలో కదంబలిపి యొక్క ప్రారంభ రూపాన్ని ఉపయోగించారు.
చాళుక్య సామ్రాజ్యం తెలుగు మాట్లాడే ప్రాంతాల వైపు విస్తరించినప్పుడు వారు వేంగలో మరొక శాఖను స్థాపించారు. అవి తూర్పు చాళుక్యులు లేదా వేంగ చాళుక్యులు. తరువాత వారు కదంబలిపిని తెలుగు భాషకు పరిచయం చేశారు. ఇది 7వ మరియు 11వ శతాబ్దాల మధ్య ఉపయోగించబడిన తెలుగు కన్నడ లిపిగా అభివృద్ధి చెందింది. ఆ తరువాత తెలుగు మరియు కన్నడ భాష నేడు మనం ఉపయోగించే భాషగా వినియోగంలో ఉంది. వీక్షించినందుకు ధన్యవాదాలు. మరింత సమాచారం కొరకు లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి.